24లో కేసు అనుకుంటా ఇది.
మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే. డిపాజిట్ కోల్పోయిన బీజేపీ
హ్మ్.
ఇప్పుడు బీఆర్ఎస్ తొక్కడానికి పెడుతుందేమో, రైట్. అసలు మిమ్మల్ని పర్మిషన్ ఇచ్చింది చేయడానికి మన చేతి మీద మట్టి
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
కారణమైన కేసు ఏంటి?
ఉంటది కదా, ఎదురోడు భుజం మీద తుపాకీ పెట్టుకుని కాల్చుకోవడం
హ్మ్. హ్మ్. అలా అయినా రెండు వైపుల నుంచి దెబ్బ పడుతున్నట్టే కదా బీఆర్ఎస్‌కి. ఇటు కాంగ్రెస్ నుంచి, అటు బీజేపీ నుంచి కూడా.
అది సహజం. అది ఇప్పుడు ఇలా ఇంతకుముందు ఇల్లు కొట్టలేదేంది, బండి సంజయ్ని తీసుకెళ్ళి అదేదో దిక్కుమాలిన కేసు, పేపర్లు లీకేజ్ కేసు అని చెప్పి అరెస్ట్ చేయలేదా?
అదేలే. హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డిని పట్టుకెళ్ళి అరెస్ట్ చేయలేదా?
హ్మ్. హ్మ్.
ఆ ప్రతీకార రాజకీయాలు మానుకుంటే అందరూ బెటరు, వాళ్ళు మానుకోకపోతే వాళ్ళ కర్మ.
హ్మ్. ఫైనల్‌గా ఈ వారం ఐబొమ్మ రవి అనే వ్యక్తి ఒక పెద్ద సంచలనం అయిపోయారు వాస్తవానికి జనరల్‌గా. ఎందుకంటే ఓకే, అతనితో చాలా మంది లింక్ ఉన్నారని ఇప్పుడు అర్థం అవుతుంది. చాలా మంది ఎడిక్ట్ అయ్యారు. అది ఆయన చేసింది నేరమా కాదని ఒక ఎత్తు అయితే, ప్రజా మద్దతు ఆయనకున్నట్టుగానే కనిపిస్తోంది ఒక రకంగా. అది ఎంతవరకు కరెక్ట్ కూడా మనకు తెలియదు. సజ్జన్నార్ గారు ఆయన చాలా సీనియర్ ఆఫీసరు, ఇంతకుముందు ఆయనకి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనే పేరుంది. కొండంత వెలకని పట్టారని అనుకోవాలా, లేదంటే సినిమా ఇండస్ట్రీకి ఏదో చెయ్యాలని చెప్పి ఐబొమ్మ రవిని తీసుకొచ్చారా? ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఆ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళ మాటలు చూస్తూ ఉంటే నేరుగా ఆయన డైరెక్ట్గా ఏం చేసావు అన్నట్టుగా, ఇది అనవసరం అసలు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ప్రజా వ్యతిరేకత.
అంటే వీళ్ళు ఊరికినే వాగుతుంటారు కానీ బేసిక్గా అది క్రైమ్, అరెస్ట్ చేయడం తప్పులేదు.
క్రైమే.
కాకపోతే పబ్లిక్లో ఫిల్మ్ ఇండస్ట్రీ మీద ఉన్న నెగిటివిటీ పోలీసులకు ఇబ్బంది అవుతుంది.
అదే.
ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పటికైనా వాళ్ళకు వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోకపోగా.